పులివెందులకు ఎవరి హయాంలో నీళ్లు వచ్చినాయో మీకు తెలుసా? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత 2009 నుంచి 14లో రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు నువ్వు పార్టీ పెట్టక ముందు నుంచి మీరు బాగానే ఉన్నారు. ఏ రోజు కూడా పెండింగ్ ప్రాజెక్టుల గురించి కానీ వాటి గురించి కానీ నువ్వు దాని మీద మాట్లాడడం కానీ ఏమీ చేయలే. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత గండికోటకు సంబంధించి ముంపు వాసులకు అప్పట్లో 475 కోట్లు డబ్బులు చెల్లించి R&R లో అక్కడంతా వాటర్ నింపి అక్కడ ఏం డిస్టర్బెన్స్ లేకుండా చేసి అవుకు టన్నెల్లో రోజుకు 1 మీటర్ పని జరుగుతా ఉండేది. నాకు బాగా గుర్తుంది, చంద్రబాబు నాయుడు గారు అవుకు టన్నెల్ దగ్గర కూడా రాత్రి పడుకున్నాడు. అక్కడ కాలువల మీద పడుకొని ఆ పనులన్నీ పర్యవేక్షించి పూర్తి చేస్తే అప్పుడు మన పులివెందులకు నీళ్లు వచ్చినాయి. మీకు ఆ విషయం కూడా మీకు గుర్తులేదు. కృష్ణా జలాలు ఫస్ట్ పులివెందులకు నీళ్లు వచ్చినాయంటే కుప్పం కన్నా ముందు పులివెందులకు నీళ్లు ఇస్తారని మాట ఇచ్చి కృష్ణా జలాలను ఫస్ట్ పులివెందులకు నీళ్లు వచ్చేట్టుగా చేసింది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు. అంతేందుకు చిన్న విషయం అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసి పులివెందుల్లో ఇప్పటికీ తాగునీటి సమస్య ఉంటే ఇప్పుడు మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 175 కోట్లు దానికి వెచ్చించి మొత్తం ప్రతి గ్రామానికి తాగునీటి సమస్య చేసి అది మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా తొందరలో శంకుస్థాపన చేస్తా ఉన్నాం. మీరు ఇన్ని 78 నుంచి మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకున్న ఈ పులివెందుల ప్రాంతానికి తాగునీరు సమస్య కూడా ఇవ్వలేని వాళ్ళు తర్వాత మీరు రాయలసీమ సాగునీరు ఇస్తాము, రాయలసీమ గురించి మాట్లాడుతున్నారంటే ఇది ఎట్లా ఉంటుందో కూడా ఒకసారి తర్వాత ఆలోచన చేయండి. మొన్నటికి మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్స్ లో పులివెందుల ప్రాంతానికి ఒక ఎర్రబల్లి చెరువు అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి చెరువుకు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి గ్రావిటీ ద్వారా నీళ్లు ఇవ్వండి మహాప్రభు అని అక్కడ ఉండే రైతులు అడిగితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు ఒప్పుకోరు, అవి అక్కడికి పోవాలని చెప్పి దాన్ని ఇది చేసినాక నిన్న ఎలక్షన్ సందర్భంగా రైతులు అడిగితే ఆ మాట పూర్తి చేస్తామని తర్వాత ముఖ్యమంత్రి గారి సహకారంతో హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా ఎర్రబల్లి చెరువు నింపితే ఇప్పుడు వాటర్ ఎక్కువ, అక్కడ ఉండే రైతులు ఇంకా నీళ్లు చాలేండి మహాప్రభు అని మమ్మల్ని అడిగే పరిస్థితి. అంటే అది వచ్చేసి తెలుగుదేశం పార్టీ వచ్చేసి చిత్తశుద్ధి. మీరు పులివెందులకు తర్వాత తాగునీరు ఇవ్వలేకపోయినారు, ఎర్రబల్లి చెరువు నింపితే అంతటి ఇంపార్టెంట్ అయినా అది చేయలేవు. తర్వాత మీరు రాయలసీమ గురించి అసలు ఏదో ఆయనకు అదృష్టం ఉండి వాళ్ళ ఆయన పేరు చెప్పుకొని ముఖ్యమంత్రి అయినాడు తప్ప అతనికి ఇరిగేషన్ మీద ఏమాత్రం అవగాహన లేని.